హై స్కూల్ సమస్యలను, ఆస్కారం గ్రామంలో హై స్కూల్ సమస్యలను నిర్మించాల ప్రహారీ గోడను, కేశవరం గ్రామంలో హై స్కూల్లో ప్రహరీ గోడను భర్తీ చేయాలి టీచర్ పోస్టులను, భర్తీ చేయాలి టీచర్ పోస్టులను, నిర్మించాలి అదనపు గదులను, పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలను, పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలను, పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలను, నిర్మించాలి ప్రహరీ గోడను, కేశవరం హై స్కూల్లో ప్రహరీ గోడను తక్షణమే నిర్మించాలి ప్రహరీ గోడను, అరికట్టాల పందులను కుక్కలను, అరికట్టాల పందులను కుక్కలను, హై స్కూల్లో పందులను కుక్కలను, పరిష్కరించాలి హై స్కూల్ సమస్యలను, కేశవరం గ్రామంలో హై స్కూల్ సమస్యలను, నిర్మించాల ప్రహరీ గోడను, కేశవరం గ్రామంలో హై స్కూల్లో ప్రహరీ గోడను, ప్రహరీ గోడను నిర్మించాలి ప్రహరీ గోడను, కేశవరం హై స్కూల్లో ప్రహరీ గోడను, పరిష్కరించాలి హై స్కూల్ సమస్యలను, కేశవరం గ్రామంలో హై స్కూల్ సమస్యలను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అఖిల భారత విద్యార్థి సమైక్య జిల్లా కార్యదర్శి రవికుమార్. ఈ రోజు మనం మండపేట మండలం కేశవ గ్రామంలో ఉన్నాం. మనం ఇక్కడ ఉన్నటువంటి హై స్కూల్ ఐదు వందల ఇరవై మంది విద్యార్థులతో విరసలుతూ ఉన్నది. మరి విద్యార్థులు బాగా చదువుకుంటూ లాస్ట్ ఇయర్ టెన్త్ టెన్త్ class మార్కుల్లో కూడా హైయెస్ట్ మార్క్స్ ఐదు వందల డెబ్బై పైన మార్కులు తెచ్చుకున్న విద్యార్థులు కూడా ఉన్నారు. మరి పిల్లలు ఇంత బాగా చదువుతున్నారు, స్ట్రెంత్ బాగుంది. అలాగే స్కూల్కి ఎనిమిదిన్నర ఎకరాలు విశాలమైన స్థలం కూడా ఉన్నది. మరి ఇంత అభివృద్ధి చెందే అవకాశం ఉన్నటువంటి స్కూల్ ని మరి ప్రభుత్వ అధికారులు కానీ అలాగే గవర్నమెంట్లు కానీ పట్టించుకోకుండా దీన్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా మేము చెప్పేది ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి మాత్రమే చెప్తున్నాము. అలాగే ఇది ముప్పై పంతొమ్మిది వందల అరవైలో స్థాపించబడి ఉంది స్కూలు. ఎప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం, అరవై సంవత్సరాలు గడిచింది. ఎప్పటికీ కూడా స్కూల్కి మౌలిక సదుపాయాలు లేకపోవడం గమనార్హం. అలాగే అదనపు తరగతి గదులు లేకపోవడం కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మరి విద్యార్థుల్ని ప్రభుత్వ విద్యను నిర్లక్ష్యం చేసి మరి ప్రైవేటు విద్యా సంస్థలకు మేలు చేకూరేలాగా మరి ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయని చెప్తున్నాము. ఇప్పటికే ఆరు ప్రభుత్వాలు పది ప్రభుత్వాలు మారాయి. కానీ ఇన్ని ప్రభుత్వాలు మారినా స్కూల్ మీద దృష్టి పెట్టలేదు అంటే మరి మేము విద్యా సంఘాలుగా ప్రశ్నిస్తా ఉన్నాము. ఇది ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి మాత్రమే. విద్యార్థుల్ని పేద మధ్యతరగతి వర్గాలు ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులను మోసం చేసి విద్యార్థులను బయటికి వెళ్ళిపోయేలాగా చేసి ఈ స్కూల్ని చరిత్రను నాశనం చేసి స్కూల్ని ఎలాగైనా సరే పడేయాలనే ఉద్దేశంతో నడుస్తుందా ఈ ప్రభుత్వాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అలాగే డెబ్బై ఐదు రోజులుగా సుమారు డెబ్బై ఈ రోజు డెబ్బై ఐదో రోజు డెబ్బై ఐదు రోజులుగా ఒక మహిళ ఒంటరిగా దీక్ష చేస్తా ఉంటే, నిరాహార దీక్ష చేస్తా ఉంటే, రిలే నిరాహార దీక్ష చేస్తా ఉంటే మరి ప్రభుత్వాలు స్పందించకపోవడం కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. కలెక్టర్ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, కానీ ఖచ్చితమైన వాగ్దానం ఇవ్వలేకపోయారు. మరి మా పరిధిలో లేదని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు తప్పించుకున్నారు. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు దీనికి ఏం చేయాలో అటువంటి ప్లాన్ కూడా వాళ్ళ దగ్గర లేకుండా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మరి ఒక రోజున ఈవిడ శ్రీవాణి గారి మీద రాళ్లతో దాడి చేయడం కూడా జరిగిన ఘటన ఇక్కడ జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో, వాతావరణ పరిస్థితుల్లో కానీ, ఆవిడకి ఆరోగ్యపరంగా కానీ, మరి దాడులు దాడులు ఎదుర్కొంటూ కూడా ఆవిడ ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థి సంఘాలుగా ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్ విద్యార్థి సంఘాలుగా మేము ఆవిడకి మద్దతు ఇస్తున్నాం. ఈ పోరాటాన్ని మేము కంటిన్యూ చేస్తాము. అలాగే ఈ రోజు శ్రీవాణి గారితో మేము దేశ విరమింప చేయించి ఆవిడ ఆరోగ్యాల నుంచి కానీ, ఆవిడకున్న హాని ఈ లోకల్ గా ఉన్న పాలిటీషియన్స్ వల్ల కానీ, ఇతరత్ర ఆకతాయిల వల్ల ఆవిడకున్న దాడి విష విషయపరంగా ఆవిడ మేము మద్దతు చే విరమ చేయాలని కోరుకుంటున్నాం మేము. అలాగే ఈ పోరాటాన్ని మేము కంటిన్యూ చేస్తాము. దీన్ని అధికారుల వద్దకు తీసుకెళ్తాము. ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము తెలియజేస్తా ఉన్నాము.